Hello guys, welcome back to the day to day review. Pushpa the rule ఈ సినిమా మీకు నిజంగా నచ్చిందా? నచ్చితే ఎందుకు నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. కానీ కొంతమందికి ఈ సినిమా నచ్చలేదంట. అసలు చాలా దారుణంగా ఉంది, సినిమాలో ఏమీ లేదన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఎందుకు నచ్చలేదో మాట్లాడుకుందాం. నచ్చకపోవడానికి రెండు సైడ్స్ ఉంటాయండి. ఒకటి, మూవీ పరంగా ఏదన్నా మిస్టేక్ ఉంటే నచ్చకపోవచ్చు, లేదా జనాలు చూసే విధానంలో తప్పున్నాగా నచ్చకపోవచ్చు. ఆ రెండింటి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏమో జనాలకి ఎందుకు నచ్చలేదో దాని గురించి మాట్లాడుకుందాం. తర్వాత మూవీలో ఉన్న మిస్టేక్స్ పరంగా నచ్చకుండా ఉంటుంది కదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అంటే మూవీలో కూడా కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి, వాటి వల్ల కూడా నచ్చకపోవచ్చు. సో వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. సో మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేసి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, కొంతమంది జనాలకి ఎందుకు నచ్చలేదో మాట్లాడుకుందాం. ముఖ్యంగా వాళ్ళకి నచ్చకపోవడానికి కారణం ఏంటంటే సినిమాలో స్టోరీ ఏం లేదు, లేదా ఫస్ట్ హాఫ్లోనేమో ఎర్రచందనం మీద చూపించారు, సెకండ్ హాఫ్లోనేమో ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోయారు, అది కాదు కదా స్టోరీ, ఫ్యామిలీ కాదు కదా స్టోరీ, ఎర్రచందనం కదా స్టోరీ అంటున్నారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పుష్ప సినిమా స్టోరీ వచ్చేసి ఎర్రచందనం కాదండి. ఎర్రచందనం ఆ స్టోరీని చూపించడానికి ఒక కీ పాయింట్ అంతే, ఎర్రచందనం అయితే కాదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. యానిమల్ సినిమా ఉంది. యానిమల్ సినిమా స్టోరీ ఏంటంటే మీరు ఏం చెప్తారు? ఒక తండ్రి కొడుకు ప్రేమ కదా అని చెప్తారు కదా. కానీ యాక్చువల్గా సందీప్ రెడ్డి వంగ గారు కానీ లేదా యానిమల్ స్టోరీ కానీ అది కాదు. ఒక వైల్డ్ క్యారెక్టర్, ఒక యానిమల్ లాంటి క్యారెక్టర్, దానికి రూల్స్ ఉండవు, రెగ్యులేషన్స్ ఉండవు, బాండింగ్స్ ఉండవు, ఎమోషన్స్ ఉండవు. అట్లాంటి ఒక క్యారెక్టర్ని చూపించాలనుకున్నారు. సో అట్లాంటి క్యారెక్టర్ చూపించడానికి తండ్రి కొడుకు ప్రేమ కథని వాడుకున్నారు అంతే. సపోజ్ ఒక యానిమల్ని తీసుకోండి, పిల్లల్ని కంటది. పిల్లల్ని కన్న తర్వాత కొద్దిగా ఏజ్ రాగానే దాని మనం దాన్ని వదిలేసిద్ది, ఇంకా నీ బతుకు నువ్వు బతుకు, నాతో సంబంధం లేనట్టు. యానిమల్ సినిమాలో కూడా వాళ్ళ ఫాదర్ అంతే, కంటాడు, కానీ తన బిజినెస్ పరంగా పిల్లల్ని దూరం పెడతాడు. ఇంకా బిజినెస్ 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 అన్నట్లే ఉంటాడు. యానిమల్ సినిమాలో రణవీర్ కపూర్ని తీసుకోండి, సినిమాలో ఎంతో మందిని చంపుతారు, కానీ ఎక్కడైనా కేసు పెట్టినట్టు కానీ ఒక పోలీసు వచ్చి మాట్లాడినట్టు కానీ నీ మీద ఇట్లా కేసు ఫైల్ అయిందని ఉంటుందా? ఒక యానిమల్ కూడా అంతే, చాలా జంతువుల్ని చంపేసి తింటది, కానీ ఎక్కడా కూడా ఆ జంతువు మీద కేసు పెట్టరు. ఒక యానిమల్ మీద కేసు పెట్టే రైట్స్ లేవు. సో యానిమల్ సినిమా అనేది ఒక వైల్డ్ నేచర్ ఉన్న ఒక యానిమల్ లాంటి బిహేవియర్ క్యారెక్టర్ను చూపించాలనుకున్నారు. ఆ క్యారెక్టర్ను చూపించడానికి తండ్రి కొడుకుల ప్రేమ కథను వాడుకున్నారు అంతే. ఒకవేళ సినిమా స్టోరీ తండ్రి కొడుకుల ప్రేమ కథ అయితే సినిమా పేరు కూడా ఆ తండ్రి కొడుకుల ప్రేమ కథకి సంబంధించి ఉంటుంది కదా, యానిమల్ అని ఎందుకు పెట్టారు? సో మనం చూసే విధానం తప్పు ఉంటుంది. సేమ్ పుష్ప సినిమాలో కూడా సినిమా స్టోరీ ఎర్రచందనం కాదు. పుష్పరాజు పుట్టినప్పుడు వాళ్ళ నాన్న చనిపోతాడు, తర్వాత తనకి ఇంటి పేరు ఉండదు, స్కూల్లో స్థానం ఉండదు. వాళ్ళ నాన్న చనిపోతే కనీసం తనకు అంత్యక్రియలకు కూడా దగ్గరికి రానివ్వరు. వాళ్ళ నాన్న గుర్తుగా ఒక చైన్ ఉంటుంది, దాన్ని లాగేసుకుంటారు, ఇంటిని లాగేసుకుంటారు, ఇంట్లో ఉన్న వస్తువులు లాగేసుకుంటారు, ఆస్తి లాగేసుకుంటారు, పరువు మర్యాదలు లాగేసుకుంటారు. తన తోటి పిల్లల దగ్గర కూడా పుష్పరాజుకి మర్యాద ఉండదు, చాలా చీప్గా చూస్తారు. నీకు తండ్రి లేడు, నువ్వు ఎవరికి పుట్టావో కూడా తెలియదు, మీ అమ్మ బజారుది అని చాలా మాటలు అంటారు, అప్పుల పాలవుతారు, బతకడానికి చాలా కష్టపడతారు. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు పుష్పరాజు చిన్నప్పటి నుంచే ఫేస్ చేస్తూ ఉంటాడు అనమాట. పుష్పరాజు ఎవరికి భయపడ్డు.
ఏ ఒక్క ఎమోషన్ కూడా లొంగడు. కానీ పుష్పరాజు భయపడేది వాళ్ళ ఫ్యామిలీకి, అదే ఆ ముల్లేటి అనే ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళకి వాళ్ళు మాట్లాడే మాటలకి అండ్ ఇంటి పేరుకి పుష్పరాజు భయపడతాడు. పోలీస్ స్టేషన్లో ఎన్ని కొట్టినా కనీసం దెబ్బ కూడా తగలనట్టుంటాడు. అట్లాంటిది నీ ఇంటి పేరు ఏంది అనగానే వణుకుతా ఏడుస్తాడు పుష్పరాజు. సో పుష్పరాజుకి మెయిన్ టార్గెట్ వచ్చేసి తన ఇంటి పేరు, తన కుటుంబం. అదే పుష్పరాజుకి మెయిన్ గోల్. ఆ ఇంటి పేరు రావాలన్నా, పరువు మర్యాదలు రావాలన్నా నేను చాలా డబ్బు సంపాదించాలి, చాలా పెద్దోడిని అవ్వాలనుకుంటాడు. దానికోసం పుష్పరాజు చాలా పనులు చేస్తాడనమాట. ఒక మిల్లులో కూడా చేస్తాడు. ఆ మిల్లులో పరువు మర్యాదలు కావాలి, కాలు మీద కాలుది అని చెప్తే అక్కడ పని మానేసి వస్తాడు. అట్లా ఎన్నో పనులు చేసి ఉంటాడు. అంటే మనకి ఒక ఎగ్జాంపుల్ ఒక పని చూపించి ఉంటారు తప్ప బతకడం కోసం పుష్పరాజు చాలా పనులు చేసే ఉంటాడు. కాకపోతే ఈ వచ్చే జీతం మర్యాదలు ఇవ్వాలనుకుంటే జీవితం సెట్ అవ్వదు నాది, ఏదైనా రిస్క్ తీసుకోవాలని చెప్పేసి 100 రూపాయల కోసం వెళ్ళే పని కాస్త మానేసి 1000 రూపాయల పని కోసం వెళ్తాడు. అక్కడ రిస్క్ తీసుకుంటాడు. అక్కడ నుంచి పుష్పరాజు జీవితం మారిపోయింది. తర్వాత ఒక కారు కొంటాడు. కారు కొన్నాక వాళ్ళ అమ్మ దగ్గర తీసుకొచ్చి వాళ్ళ అమ్మని జీబులో ఎక్కించి ఆ ముల్లేటి అనే ఫ్యామిలీ ఇంటి ముందు తీసుకెళ్ళి ఆ కారు వేసుకుని తిరుగుతూ ఉంటాడు. ఎందుకు తిరుగుతాడు పుష్పరాజు? తన ఫ్యామిలీ వద్దనుకుంటే, నాకు ఇంటి పేరు వద్దనుకుంటే తన కారుతో బయట తిరగొచ్చు. కానీ వాళ్ళ ఇంటి ముందుకు ఎందుకు వచ్చి తిరుగుతాడు? నేను కూడా కారు కొన్నాను, నేను కూడా సంపాదించగలుగుతాను, నేను కూడా చాలా పెద్దోన్న అవుతాను ఏదో రోజు, ఆ రోజు నీ ఇంటికి వచ్చి మాట్లాడతాను అన్నట్లు పుష్పరాజు బిహేవ్ చేస్తాడనమాట. అక్కడ పుష్పరాజు మెయిన్ గోల్ అదే. తనకి ఇంటి పేరు రావాలన్నా, కుటుంబం కావాలన్నా, తన పడ్డ అవమానాలు పోవాలన్నా, అప్పులు పోవాలన్నా, తనకు సొంతగా ఒక గుర్తింపు రావాలన్నా, ఇవన్నీ చేయాలంటే పుష్పరాజు చాలా పెద్దోడు అవ్వాలి. ఆ పెద్దోడు అవ్వాలంటే తన రిస్క్ పని తీసుకోవాలి. ఆ రిస్క్ కోసమే ఎర్రచందనం మీదకి వెళ్తాడు. సో ఎర్రచందనాన్ని స్మగుల్ చేసేటప్పుడు పోలీసులు ఖచ్చితంగా ఆపుతారు. సో ఆపే క్రమంలోనే ఒక పోలీస్కి పుష్పరాజుకి గొడవ అవుతుంది. ఆ పోలీస్కి పుష్పరాజుకి మధ్య ఈగో వల్ల ఆ వైరం పెరుగుతుంది, ఆ గొడవ పెద్ద అవుతుంది తప్ప అక్కడ మెయిన్ కాన్సెప్ట్ పుష్పరాజు ఆ పోలీసుని ఓడించాలి లేదా ఆ పోలీస్ పుష్పరాజుని ఓడించాలి, మెయిన్ కాన్సెప్ట్ అది కాదు. సపోజ్ ఇప్పుడు మనం ఒక ఊరు వెళ్తామండి. ఆ ఊరు వెళ్ళేటప్పుడు ఒక బస్సు ఎక్కుతాం. మన మెయిన్ ఉద్దేశం ఏంది? ఊరు వెళ్ళడం, ఆ బస్సు ఎక్కడం కాదు. ఆ ఊరు వెళ్ళడం కోసం ఆ బస్సు ఎక్కుతాం. కానీ మన ముఖ్య కోరిక, మన ముఖ్య ఇంటెన్షన్ కానీ, మన ముఖ్య గోల్ కానీ ఆ బస్సు ఎక్కి బస్సులో కూర్చోవడం కాదు కదా. ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే పుష్ప 2లో అసలు స్టోరీయే లేదు, స్టోరీతో సంబంధం లేకుండా సినిమా ఏదో తీసేశారు, యాక్షన్స్ మంచి డ్యాన్స్ మంచి విజువల్స్ చూపిస్తే మంచి ఎమోషన్స్ చూపిస్తే సినిమా తీసేయచ్చు అనుకున్నారు, అట్లానే తీశారు, సినిమాలో అయితే మ్యాటర్ లేదంటున్నారు. పుష్ప స్టార్టింగ్లోనే, పుష్ప 1 మూవీ స్టార్టింగ్లోనే పుష్పరాజు ఏం కోల్పోతాడో అది పుష్ప 2 ఎండింగ్లో చూపించారు. తన ఇంటి పేరు తనకు వచ్చింది, తన కుటుంబం తనకు వచ్చింది, తను చనిపోయిన తండ్రి కూడా శ్రీవల్లి కడుపులో ఉన్నాడు. సో పుష్పరాజు కోల్పోయిన అన్ని తనకు వచ్చేసినాయి పార్ట్ 2లో. ఇప్పుడు మీరు అనొచ్చు పుష్పరాజుకి అన్నీ వచ్చేసినాయి కదా, తనకి ఇంటి పేరు వచ్చేసింది, ఫ్యామిలీ వచ్చేసింది, పరువు మర్యాదలు వచ్చేసినాయి, పలుకుబడి వచ్చేసింది, డబ్బు ధనం మొత్తం వచ్చేసినాయి, ఇంకా మరి పుష్ప పార్ట్ 3 దేనికి? చూపించాల్సింది మొత్తం పుష్ప 2లోనే చూపించేశారు కదా, ఇంకా పార్ట్ 3 అవసరం లేదు కదా అని మీరు అనొచ్చు.
పుష్ప 1లో కానీ పుష్ప 2లో కానీ పుష్పరాజు కష్టపడింది ఇంటి పేరు కోసం, తన ఫ్యామిలీ కోసమే. వాళ్ళ కోసమే అంత యుద్ధం చేసి అంత రిస్కులు తీసుకొని అన్ని గొడవలు పెట్టుకున్న పుష్పరాజు తన ఫ్యామిలీ దగ్గరైనా కొన్ని రోజులకే వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తే పుష్పరాజు ఊరుకుంటాడా? అసలే మొండోడు మొరటోడు, తన ఫ్యామిలీ కోసం ఇంత కష్టపడ్డాడు, తన ఫ్యామిలీని లాగేసుకుంటే ఇంక ఎవడని ఊరుకుంటాడు? సో ఈసారి ఇంకా ర్యాంపేజ్తో రప్ప రప్ప చేస్తాడనమాట మళ్ళీ. సో అదే పుష్ప 3 స్టోరీ కూడా. పుష్ప లైఫ్లో ఒక కీ పాయింట్ అంటే ఎర్రచందనం జోలు వస్తేనే ఈ విధంగా ఉన్న పుష్పరాజు తన సర్వం, తన జీవితం మొత్తం తన ఫ్యామిలీ అనుకుంటాడు. అట్లాంటిది వాళ్ళ ఫ్యామిలీ జోలు వస్తే ఇంకా ఏ విధమైన విధ్వంసం ఉంటుందో, ఎట్లాంటి ర్యాంపేజ్ ఉంటుందో ఇంకా అది మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా. సినిమాలో స్టోరీ లేదు, ఏం లేదు, సినిమా నచ్చలేదని చెప్పే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసే విధానాన్ని మార్చుకోండి. ఏం చూపించాలనుకున్నారు, ఎండ్ ఆఫ్ the day అది చూపించారా లేదా అది చూసుకోవాలి తప్ప మధ్యలో జరిగే ముచ్చట గురించి మాట్లాడొద్దు. ఆకలైంది అన్నం తిన్నాను అంటే సరిపోదు, ఏం తిన్నావు ఎలా చేసుకున్నావు అనేది కూడా ప్రాసెస్ ఉంటుంది. అట్లా చేస్తేనే 3 గంటల సినిమా తీయగలుగుతారు, లేకపోతే 5 నిమిషాలు సినిమా అయిపోతుంది. ఆ 5 నిమిషాల కోసం నువ్వు 150 పెట్టవు కదా. సో చూసే విధానాన్ని మార్చుకోండి నెక్స్ట్ టైం నుంచి. ఇంకా సినిమా పరంగా ఎందుకు బాగాలేదో మాట్లాడుకున్నట్లయితే సినిమాలో కూడా కొన్ని నెగిటివ్స్ ఖచ్చితంగా ఉన్నాయి. అవేంటో క్లియర్గా మాట్లాడుకుందాం. సినిమాలో ఉన్న నెగిటివ్స్ ఏంటంటే, ఒక హీరో ఇంత పవర్ఫుల్గా ఉన్నప్పుడు విలన్ కనీసం తనకి మ్యాచ్ అయ్యేలాగా ఉండాలి. హీరో కంటే ఎక్కువ ఉండకపోయినా పర్లేదు, ఎక్కువ ఉంటే ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది హీరోకి, మనకి ఇంకా ఎలివేట్ అవుతాడు. ఎక్కువ లేకపోయినా విలను కనీసం హీరోతో సమానంగా ఉండాలి. పుష్ప పార్ట్ 1లో షెకావత్ని చూసినప్పుడు ఆహా సరైనడు పడ్డాడు పుష్పరాజుకి అనుకుంటాం. కానీ పుష్ప 2లో షెకావత్ని కమెడియన్లా చూపించారు. పుష్ప పార్ట్ 1లో బట్టలు పేసి రోడ్డు మీద ఊరేగించిన తర్వాత ఇంటికి వెళ్ళి డబ్బునికి తగలబెడతాడు, కుక్కని చంపేస్తాడు, ఇంకా తగ్గేదే లేదన్నట్టుంటాడు షెకావత్ కూడా. కానీ పుష్ప 2లో సారీ చెప్తే చాలు వదిలేస్తా, అది కూడా ఒక తిక్కలోడు ఒక ఎర్రోల్లాగా దాన్ని రికార్డులో పెట్టుకుని వింటా ఉంటాడు చాలా కామెడీగా. పుష్పరాజ్ అయితే షెకావత్ని డబుల్ మీనింగ్ డైలాగ్స్తో తిడతా ఉంటాడు, కానీ అవి కూడా చాలా కామెడీగా చూపించారు. అంటే ఇప్పుడు విలన్ పవర్ఫుల్గా ఉంటేనే ఆ పవర్ఫుల్ విలన్ని హీరో చంపితే హీరో ఆటోమేటిక్గా ఎలివేట్ అవుతాడు. కానీ ఇక్కడ స్టార్టింగ్ నుంచి పుష్పరాజ్ని ఒక యునానిమస్గా ఇంకా పుష్పరాజ్కి అసలు పోటీయే లేదు, పుష్పరాజ్ని ఎవరు ఏం చేయలేరు అన్నట్లు చూపించారు. మధ్యలో షెకావత్ని ఇంకా ఈయన్ని కూడా ఏం చేయలేరు అన్నట్టు చూపించి తర్వాత వెంటనే ఒక పిరికోడ్లాగా లేదా ఒక కమెడియన్ లాగా చూపిస్తే చూసే వాళ్ళకి సరైన బ్యాట్లు అనిపించదు అనమాట, సరైన యుద్ధంలాగా అనిపించదు, సరైన ఫైట్ ఉండదు. ఏదో ఒక హీరో కోసం చూసినట్లే ఉంటుంది తప్ప సినిమాని సినిమా పరంగా చూసినట్లు ఉండదు. సో నాకైతే సినిమాలో అదొక నెగిటివ్ అనిపించింది. అండ్ ఇంకా చాలామందికి నచ్చంది ఏంటంటే స్టార్టింగ్లో వచ్చిన ఇంట్రో బాగుంటుంది, కానీ ఆ ఇంట్రోకి ప్రాపర్ ఎండింగ్ ఇవ్వలేదు. అంటే పుష్పరాజు నేలలో పడతాడు, మళ్ళీ ఇంకా లేసే చూపేది, ఇంకా ఆటోమేటిక్గా స్టోరీ మళ్ళీ శ్రీవల్లి దగ్గరికి వెళ్ళిపోద్ది. చాలామంది అక్కడ డిసప్పాయింట్ అయ్యారు. కానీ అది పుష్ప పార్ట్ 3కి కనెక్షన్ ఉంటుంది. పుష్ప పార్ట్ 3లో ఆ సీన్కి కంటిన్యూషన్ ఉంటుంది ఖచ్చితంగా. అవి మన ట్రైలర్లో కూడా చూపించారు, కాకపోతే సినిమాలో లేదు. ఆ నేలలో పడ్డ తర్వాత పుష్పరాజు లేసే సీన్ కూడా ఉంటుంది, కానీ అది సినిమాలో అయితే లేదు. మరి అది ట్రిమ్ చేశారో తెలియదు, లేకపోతే అసలు పార్ట్ 3లో కలుపుతారో తెలియదు. దానికోసం అయితే మనం వెయిట్ చేయాలి. సో ఒక షెకావత్ని కొంచెం పవర్ఫుల్గా చూపించిన అండ్ మంగళం సీన్ని పవర్ఫుల్గా చూపించిన లేదా ఆ చివర్లో వచ్చిన విలన్ ప్రైమ్ మినిస్టర్ తమ్ముడు కొడుకుంటాడు కదా, వాడినైనా ఒక ప్రాపర్గా ఒక మెచ్యూరిటీ ఉన్న పర్సన్ లాగా చూపించుంటే బాగుండు అనిపించింది నాకైతే. సో విలన్ పరంగా అయితే నాకు ఈ సినిమాలో నచ్చలేదు. అది ఏ విలన్ అయినా కావచ్చు, పిఎం కావచ్చు, సీఎం కావచ్చు, పిఎం తమ్ముడు కొడుకు కావచ్చు, షెకావత్ అవ్వచ్చు, మంగళం సీన్ అవ్వచ్చు, వీళ్ళైతే నాకు పవర్ఫుల్గా అనిపించలేదు. ఆ ఫైట్స్ బాగున్నాయి, యాక్టింగ్ బాగుంది, విజువల్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఒక్క విలన్ క్యారెక్టర్సే నాకు అస్సలు నచ్చలేదన్నమాట. వాళ్ళని విలన్స్ అంటాం కంటే కామెడియన్స్ అంటాం బెస్ట్. సో అదొక్కటి తప్పించి సినిమా ఓవరాల్గా టూ మచ్ ఉంది. నాకైతే పిచ్చ పిచ్చిగా నచ్చింది. సో మీరు ఫేక్ రివ్యూస్ని అయితే నమ్మొద్దండి. హీరో నచ్చక కూడా ఫేక్ రివ్యూస్ అయితే ఇస్తారు. మీరు నేరుగా థియేటర్కి వెళ్ళి సినిమా చూసే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు సాటిస్ఫాక్షన్తోనే బయటకు వస్తారు. సినిమా అయితే చాలా బాగుంది, జెన్యున్గా చెప్తున్నాను. ఫేక్ రివ్యూస్ని అయితే అస్సలు నమ్మొద్దు. సో ఫైనల్గా సినిమా పరంగా ఎందుకు నచ్చలేదు, జనాల పరంగా ఎందుకు నచ్చలేదో మాట్లాడుకున్నాం కదా. సినిమా చూసిన వాళ్ళు ఈ వీడియోని చూస్తే ఇప్పుడు చెప్పండి, మీకు సినిమా నిజంగా నచ్చిందా లేదో కామెంట్ చేయండి. నా రివ్యూ కనుక మీకు నిజంగా జెన్యున్గా అనిపిస్తే ఈ వీడియో ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.